రవీంద్రారెడ్డి కలిశాడని ఇందాక మనం అనుకున్న సోషల్ మీడియాలాగే ఆయన సిస్కోస్ వాళ్ళతో ఏదో చర్చల కోసం పిలిచారు.
అవును. హ్మ్.
అదో సాంకేతికంగా మంత్రిగా చర్చల కోసం వస్తే అది లోకేషే పోస్ట్ చేశాడు.
హ్మ్.
నిన్న ఇలా కలిసాం మేము, ఇలా చర్చలు జరిపామని అధికారికంగా పోస్ట్ చేస్తే దాంట్లో నీలాంటి మంచి ఉత్సాహవంతులు ఎవరో దాన్ని మధ్యలో ఒక తలకాయ రౌండ్ చేసి ఈయన రవీంద్రారెడ్డి ఇతను ఇంతకుముందు మీ మీద పోస్టులు పెట్టాడు అని మొదలుపెట్టి అలర్ట్ చేస్తే, అప్రమత్తం చేస్తే వేరే విషయం. దాడి, వెను వెంటనే దాడి.
అవును.
ఇంకా ఎంత దాడి అంటే అసలు ఏమైపోయింది తెలుగుదేశం, మేమంతా ఎందుకు ప్రాణాలు అంటే లోకేష్ కంటే చంద్రబాబు కంటే వీళ్ళే ఎక్కువగా పోరాడినట్టుగా ఈ సోషల్ వాళ్ళు కొంతమంది పెట్టడం, పోస్ట్ పెట్టడం చూస్తుంటే అసలు వాళ్ళకు కూడా మతిపోతున్న పరిస్థితి. ఇప్పుడు ఎవరెప్పుడు పంపిస్తామో ప్రతినిధి వర్గాన్ని అంటాము, పంపించిన దాంట్లో ఒకరెవరో తెలియని వాళ్ళు ఉండొచ్చు. వచ్చాక తెలుసుకున్నాక ఏం చేశారు, లేఖ రాశారు. లేఖ రాస్తే ఆయన జాగ్రత్తగా ఏదో లేఖ రాశాడు, మీరు పంపించారు కానీ కొంతమంది ఎక్స్ట్రీమ్ పొలిటికల్ వ్యూస్ ఉన్న వాళ్ళని పంపించారు, ఇట్లాంటి జాగ్రత్త తీసుకోండి అని ఒక లేఖ రాశారు. నన్ను తిట్టిన వాడిని పంపించారని ఏం చెప్పడు కదా, ఎవరైనా అలా చెప్పరు.
అవును.
ఎందుకంటే అంటే గవర్నెన్స్ అనే దానికి కొన్ని పద్ధతులు ఉంటాయండి. ఎంత పాడైపోయింది, ఎంత కక్షలు పెరిగాయని అనుకున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు అన్నాక కొన్ని విధి విధానాలు పాటించకపోతే, ఉదాహరణకు ప్రశాంత్ కిషోర్ వచ్చాడు అనుకోండి, నువ్వు జగన్కి ప్రచారం చేసావు నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడగలేదు కదా చంద్రబాబు నాయుడు.
అవును.
ఎక్కడి దాకా ఎందుకు ఉదాహరణ, మరి 2019లో వీళ్ళ మీద సాగిన చాలా వాటికి ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్త అయి ఉంటాడు కదా. కాబట్టి ఇక్కడ సమస్య ఏమంటే ఈ సోషల్ గ్రూప్స్కు రెచ్చిపోయి మాట్లాడే వాళ్లకు ఎవరిని టార్గెట్ చేస్తున్నాము అనే ఒక ఇది కూడా తగ్గిపోయి 15 నిమిషాల్లో అది కూడా వైల్డ్ ఫైర్ అంటావే దావనలాగా పెట్టేసుకొని ఒకరినొకరు చూసి, నిన్న సాయంత్రం నేను ఒక డిస్కషన్ చూస్తున్నాను, అసలు ఎంత ఆవేశం అంటే అసలు వీళ్ళకేం కంట్రోలే లేనట్టు.
అవును. హ్మ్.
వాళ్ళకు ప్రభుత్వం మీద కంట్రోల్ ఉంది, వీళ్ళ మీద కంట్రోల్ లేదు.
అవును.
వీళ్ళని ఎలా చేయాలని కూడా సమావేశాలు కూడా జరుపుతున్నారని నేను వింటున్నాను. చాలా విచిత్రమైన పరిస్థితి. ఇంత విపరీతమైన అసహనం, ఏది ఆఖరికి స్వపక్షాన్ని కూడా, సొంత నేతలను, కీలక నేతలను కూడా గౌరవించలేని తిట్టిపోసే అసహనం ఎందుకు వచ్చినా సరే అది ఆ దురభిమానం, అభిమానం ప్లస్ దురభిమానం is equal to దురదాభిమానం అని ఎవరో చెప్పారు. అభిమానం వేరు, దురభిమానం వేరు. దానివల్ల వస్తున్న పరిస్థితి ఇది. మరి ఎలా జాగ్రత్త తీసుకుంటారో. అలాగే ఇంకొకటైతే ఉంది, అటు ఇటు కూడా ఈ అసహనాలు పెంచి ఉపయోగం పొందే శక్తులు కూడా కొన్ని ఉన్నాయనేది కూడా ఇక్కడ తెలుస్తుంది.
అవును.
దీన్ని ఒక ముఖ్యమైన గుణపాఠం కింద లెక్క. నిన్న లోకేష్ టీం దాన్ని కలిసిన దాని మీద ఎన్ని ఎన్ని ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు ఒక్కోసారి ఇప్పుడు అంతర్జాతీయ సంబంధాల్లోనే తెలియకుండా ఎవరో వస్తారండి, అది అయిన తర్వాత దానికి వివరణ ఇస్తారు.
అవును,
అంతేగాని వెంటనే అంటే మాకేదో క్షమాపణ చెప్పాలి, మీరేదో మహాపాపం చేశారు అన్న స్థాయిలో అంతే కదా.
నేను లోకేష్ క్షమాపణ చెప్పాను.
ఇంకా క్షమాపణ అనే పదం వాడలేదు కానీ ఆ స్థాయిలో మహాపాపం చేశారు మీరేదో అన్న స్థాయికి తీసుకుపోతే ఏమవుతుంది, అది అటైనా ఇటైనా.
అవును
కాబట్టి ఇది చాలా ఎక్స్ట్రీమ్లో ఉంది ఇది సోషల్ మీడియా హైప్ లేకపోతే ద్వేషం అనేది. దీన్ని కాస్త తగ్గించాల్సిన అవసరం ఉంది, లేకపోతే మొత్తం తగ్గిస్తారు. ఎందుకంటే వాళ్ళ వల్ల ఇదేం నడవలేదు కదా.
అవును
కాబట్టి నిన్నటితో పెద్ద గుణపాఠం. అలాగే తిట్టేవాళ్ళు అనేవాళ్ళు ఆయా సందర్భాల్లో ఆయా పార్టీలో ఆయా నాయకుల ముసుగులో ఉండి అవతరాలను ఎక్కువగా తిట్టి తమ టాలెంట్ చూపించేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా ఎటైనా రంగులు మార్చేస్తారనే విషయం కూడా మనకి ఇప్పుడు అర్థమవుతుంది.
సార్. సార్ ఏంటి లిక్కర్ స్కామ్?
లిక్కర్ స్కామ్ ఇది నిజంగా చాలా